హాయ్, నమస్తే. Welcome to my channel Nagendra Vepuri. ఇంతకుముందు ఒక వీడియోలో ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవటం గురించి, అంటే ఏ విధంగా సమాయత్తమై ఇంటర్వ్యూకి వెళ్ళాలి అన్న దాని గురించి మాట్లాడుకున్నాం. ఈ రోజున ఇంటర్వ్యూకి హాజరైనప్పుడు అక్కడ ఏమేమిటి, ఏ విధంగా మనం బిహేవ్ చేయాలి, ఎలాగా ఆన్సర్ చేయాలి, ఇలాంటి విషయాల గురించి మాట్లాడుకుందాం. ఉద్యోగం పొందడంలో ఇంటర్వ్యూ కీలక పాత్ర పోషిస్తుందని మీకు తెలుసు. ఇంటర్వ్యూకి ప్రశాంతంగా ప్రిపేర్ అయ్యి వెళ్ళాలి. మనసులో ఎలాంటి ఆందోళన ఉండకూడదు. అది మన అవకాశాలను దెబ్బతీస్తుంది. ఇంటర్వ్యూలో ప్రధానంగా మీ దృక్పథాన్ని, స్పందించే స్వభావాన్ని, సమస్య పరిష్కార శక్తిని మాత్రమే తెలుసుకునే విధంగా అడుగుతారు. మీకు తెలిసిన సమాధానాన్ని సూటిగా చెప్పాలి. మిమ్మల్ని ప్రోత్సహిస్తూ మీలోని మెరుగైన విషయాల్ని వెలికి తీసేందుకు ఇంటర్వ్యూయర్లు ప్రయత్నిస్తూ ఉంటారని తెలుసుకోండి. ఇప్పుడు మీరు ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవుతూ ఉన్నారు కదా, ఇందులో రెండింటిని ఇంటర్వ్యూ రోజున బాగా గుర్తుపెట్టుకోవాలి. అందులో ఒకటి ఏంటంటే, ఏ కంపెనీ ఆదాయంలో అయినా సెవెంటీ పర్సెంట్ వరకు జీతభత్యాలకే ఖర్చు అవుతుంది. హైదరాబాద్ వంటి మహానగరాల్లో ఉద్యోగం కోసం ఓ సీట్ని కేటాయించడం కూడా కష్టం. అందుకే ఉద్యోగుల ఎంపిక ప్రక్రియని సీరియస్గా తీసుకుంటాయి. అఫ్కోర్స్ ప్రభుత్వ ఉద్యోగాలకు కూడా ఈ సూత్రం వర్తిస్తుంది. అందుకే చిన్న తప్పులు చేసినా పర్వాలేదు అనుకోకుండా పూర్తి సామర్థ్యంతో ఇంటర్వ్యూని ఎదుర్కోవాలి. రెండో పాయింట్, అద్భుతంగా సమాధానాలు ఇవ్వాలనే ఉద్దేశంతో లేనిపోని విశ్లేష విశ్లేషణలు చేయొద్దు. దీనివల్ల మీరు తక్కువ పని చేస్తూ ఎక్కువ ఆలోచిస్తారని ఇంటర్వ్యూయర్ అనుకునే అవకాశం ఉంది. అందుకే అడిగిన ప్రశ్నలకి సూటిగా, స్పష్టంగా సమాధానం ఇవ్వండి. ఇంటర్వ్యూ రోజున న్యూస్ న్యూస్ పేపర్ తప్ప ప్రత్యేకించి ఇంకా ఏమి చదవడం ఉండదు. ముందే అనుకున్న ప్రకారం సెలెక్ట్ చేసుకున్న సూటబుల్ డ్రెస్ వేసుకొని అవసరమైన అన్ని సర్టిఫికెట్లు ఉన్న ఫైల్తో ఇంటర్వ్యూ వేదిక వద్దకి కనీసం ఒక గంటన్నర ముందుగా వెళ్ళాలి. రిసెప్షన్ వద్ద ఫార్మాలిటీస్ అనంతరం తోటి ఉద్యోగార్థులను గమనిస్తూ కొద్దిసేపు అయ్యాక మాటలు కలుపుతారు. పరిచయంతో పాటు ఇంటర్వ్యూ తీరుతెన్నుల గురించి చర్చిస్తారు. ఇంటర్వ్యూ ప్యానెల్లో ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు వగైరా ప్రశ్నలు చర్చిస్తారు. ఈలోగా ఎవరైనా లోపలికి వెళ్ళొస్తే క్లుప్తంగా వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. ఎలాంటి ప్రశ్నలు వేశారు, నెర్వస్నెస్ ఫీల్ అయిన సందర్భం ఏదైనా ఉందా వంటి ప్రశ్నల్ని అడుగుతారు. ఇలా క్రమంగా ఇంటర్వ్యూ వాతావరణానికి అలవాటు పడతారు. ఇక మీ వంతు వచ్చింది. ఎటువంటి కంగారు లేకుండా, ఫలితం గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా బయలుదేరండి. పూర్తి ఆత్మవిశ్వాసంతో అడుగు వేయండి. లోపల ఎయిర్ కండిషనర్ ఉండే అవకాశం ఉంటుందనే ఆలోచన ముందుగానే కలిగి ఉండండి. దీనివల్ల మీ బాడీ లాంగ్వేజ్లో హఠ హఠాత్తుగా మార్పులు ఏవి రాకుండా ఉంటాయి. డోర్ తెరిచే విధానాన్ని కూడా కాస్త దూరం నుండే గమనించండి. తలుపు తెరిచిన వెంటనే విష్ చేయాలనుకోవద్దు. ఇంటర్వ్యూయర్లు ఎలా కూర్చున్నారో, మీ వైపు చూస్తున్నారా లేదా అనేవి గమనించాక మాత్రమే విష్ చేయాలి. డోర్ మూసాక అందరినీ చూస్తూ అందరికీ వినబడేలా విష్ చేయాలి. గుడ్ మార్నింగ్ లేదా గుడ్ ఈవినింగ్ ఎవ్రీబడి అని ఫార్మల్గా ఇంగ్లీష్లో చెప్తే చాలు. తర్వాత చిరునవ్వుతో నిటారుగా నడుస్తూ కుర్చీల వద్దకు వెళ్ళండి. మిమ్మల్ని ఏ సీట్లో కూర్చోమని సూచిస్తారో గమనిస్తూ నడవండి.
మరీ నిటారుగా బిగదీసుకుని కూర్చోవాలని పని లేదు. కాస్త మామూలుగానే రిలాక్స్డ్గా కూర్చోవాలి. చేతులు ఒళ్ళో పెట్టుకోండి. ప్రధాన ఇంటర్వ్యూవర్ ఇంటర్వ్యూయర్ వైపు సాభిప్రాయంగా చూస్తూ సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉండండి. మీరు ఇప్పటికే రాత పరీక్షలో క్వాలిఫై వస్తే మీ క్వాలిఫికేషన్ గురించి, సబ్జెక్టులో మీ పరిజ్ఞానం గురించి పెద్ద ప్రశ్నలు ఉండకపోవచ్చు. మీ దృక్పథాన్ని, స్పందించే స్వభావాన్ని, సమస్య పరిష్కార శక్తిని మాత్రమే తెలుసుకునే విధంగా ప్రశ్నలు అడుగుతారని గుర్తుపెట్టుకోండి. మీరు ఎలాంటి సమాధానాలు ఇచ్చినా వాళ్ళలో స్పందనలు ఉండవు. కనుక వాళ్ళు మెప్పించాలనే ఆలోచన లేకుండా మీకు తెలిసిన సమాధానాలని సూటిగా చెప్పండి. వాళ్ళు ఒకే అంశానికి సంబంధించి పదే పదే వివరణలు అడుగుతుంటే మాత్రం మీ సమాధానాలు ఇంకా స్పష్టంగా ఉండాలని గుర్తుంచుకోండి. ఇంటర్వ్యూలో కమ్యూనికేటింగ్ భాష చాలా కీలకమైంది. మీకు అవకాశం ఉంటే మీరు బాగా బాగా భావాలను వ్యక్తం చేయగల భాషను ఎంచుకోండి. మాటలు తడుముకోవద్దు. అలాగే బాగా ఆలోచించి చెప్పాలని ప్రయత్నిస్తూ సమాధానం మధ్యలో నిశ్శబ్దం పాటించవద్దు. మీకు తెలిసిన విషయాల్ని సౌకర్యవంతంగా సూటిగా వ్యక్తం చేయండి. మిమ్మల్ని ప్రోత్సహిస్తూ మీలోని మెరుగైన విషయాలను వెలికి తీసేందుకు ఇంటర్వ్యూయర్లు ప్రయత్నిస్తుంటారని గుర్తుపెట్టుకోండి. అలాగే ఎవరు ప్రశ్న అడిగారో వారు వంకే చూస్తూ సమాధానం చెప్తున్నప్పటికీ మిగిలిన సభ్యులను కూడా కవర్ చేస్తూ మాట్లాడాలి. మీరు తల తిప్పుతూ చెబుతుండటం చాలా సహజంగా అనిపించాలి. అయితే ఇటీవల బహుళజాతి సంస్థల భాగస్వామ్యం పెరుగుతుండటంతో ఇంటర్వ్యూలో సంప్రదాయేతర వైఖరులు పెరుగుతున్నాయి. ఓ రాత పరీక్ష పెట్టడం, ఇంటర్వ్యూ కాల్ లెటర్ పంపడం, కొంతమంది కూర్చుని ఇంటర్వ్యూ చేయడం లాంటివి ఏమి ఉండట్లేదు. కానీ మీలో వాళ్ళకి కావాల్సిన అర్హతలు ఉన్నాయో లేవో మాత్రం చాలా కూలంకషంగా పరీక్షించుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారు, ఫోన్ ఇంటర్వ్యూ చేస్తారు, లేదా నెట్ ఇంటర్వ్యూ చేస్తారు, వాకిన్ ఇంటర్వ్యూ అంటారు, బ్రేక్ఫాస్ట్ ఇంటర్వ్యూ అంటారు. తదితర ఇంటర్వ్యూలన్నీ చూడడానికి చాలా సింపుల్గా ఉన్నట్టు ఉంటాయి. కానీ వీటి వెనక చాలా స్కానింగ్ ఉంటుంది. ఉదాహరణకి వాకిన్ ఇంటర్వ్యూ తీసుకోండి. మిమ్మల్ని చాలా సేపు సేపు వేసి ఉండేలా చేస్తారు. దీంట్లో ఈ దీనివల్ల మీలోని సహనాన్ని, ఉద్యోగం పట్ల మీకున్న ఆసక్తిని తెలుసుకుంటారనమాట. ఇంతసేపు వెయిట్ చేయించినా మీకు తాగడానికి మంచినీళ్ళు కూడా అందించరు. ఇది కూడా మీ సహనానికి పరీక్షే. కనీసం ఎంతకాలం పనిచేస్తారని ఇంటర్వ్యూలు అడగొచ్చు. ఇంతకాలం అని చెబితే మీ అవకాశాలు సన్నగిల్లిపోతాయి. సంస్థ కోసం దీర్ఘకాలం పనిచేసే వారిని ఎక్కువ సంస్థలు ఎంచుకుంటాయి. రోజుకు ఎంత టైం ఆఫీసుకి కేటాయించగలరని అడుగుతారు అనుకుందాం. పని పూర్తయ్యే వరకు ఎన్ని గంటలైనా అని చెబితేనే మీ పట్ల మొగ్గు చూపుతారు. ఇలా ఫోన్ ద్వారా, బ్రేక్ఫాస్ట్ టేబుల్ వద్ద రకరకాల పరిశీలనలు, ప్రశ్నల రూపం రూపంలో మీలోని సహనం, కష్టపడే తత్వం, సామర్థ్యం, ప్రవర్తన, వ్యక్తీకరించే శక్తి, అంకిత భావం, దీర్ఘకాలం కొనసాగటం వంటి అంశాలన్నీ పరిశీలిస్తుంటారు. మీ అర్హతల పట్ల, మీ లక్ష్యాల పట్ల స్పష్టమైన అవగాహనతో పాటు క్రమశిక్షణగా వ్యవహరిస్తేనే మీరు మంచి ఉద్యోగాలని అందుకోగలుగుతారు.
ఈ ఇంటర్వ్యూలో మీలోని ఉత్తమ లక్షణాలకు పరీక్ష ఏంటంటే వాటిని ఎంతగా వెలికి తీయగలిగితే మీరు అంతగా ఇంటర్వ్యూలో రాణిస్తారనమాట. అన్ని అంశాల పట్ల స్పష్టంగా, సూటిగా వ్యవహరించండి. ముఖంలో ప్రసన్నతను చెరగనీయొద్దు. ఏ దశలోనూ ఓర్పును కోల్పోవద్దు. అలాగే సంస్థ అభివృద్ధికి ఎంత కష్టమైనా చేయడానికి సిద్ధమనే సంకేతం ఇవ్వాలి. ఈ విధంగా చేస్తే ఎవరైనా మిమ్మల్ని ఇష్టపడతారు, మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటారు. Okay, all the best. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీతో పాటు ఇంటర్వ్యూకి వస్తున్న మీ తోటి మిత్రులకు కూడా ఇది షేర్ చేయండి. ఇంతవరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఉపయుక్తమైన అంశాలతో మీ ముందుకు మళ్ళీ మళ్ళీ వస్తుంటాను. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.